అందరికీ నమస్కారం. నేను మీ Kandavalli Salman Raju, retired CI, Rajahmundry. నేను మరి మళ్ళా వీడియో చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మరి రోజు రోజుకి మా పోలీసు వారు మరి విధి నిర్వహణలో మానవ హక్కుల్ని పూర్తిగా వదిలేస్తున్నారు. ఇప్పుడు బాగానే ఉంటుంది, పొలిటికల్ వాళ్ళు చెప్పారు నేను చేశాను, లేకపోతే ఉన్నతాధికారులు చెప్పారు నేను చేశాను. రేపన్న రోజుని యువతల వాళ్ళు ఎప్పుడైనా సీరియస్గా ఏ ప్రైవేట్ కేసు వేసి ఏదైనా చేస్తే అప్పుడు తెలుస్తుంది మీకు ఆ బాధ ఏంటనేది, ఐఓ ఇన్వెస్టిగేషన్ చేసిన వ్యక్తులకి. ఎందుకంటే ఉదాహరణకు చాలా ఉన్నాయి చెప్పుకోవాల్సి వస్తే. ఫస్ట్ ఉదాహరణ మరి తెలంగాణలో ఎన్కౌంటర్, మరి అది దిశ అని పేరు పెట్టారు. ఆ దిశ ఎన్కౌంటరు, ఆ ఎన్కౌంటర్లో మరి అప్పుడు ఎన్కౌంటర్ చేసిన వెంటనే అందులో ముద్దాయిల్ని ఎన్కౌంటర్ చేసి చంపేసిన వెంటనే పోలీస్ బాస్ అయిన మన సజ్జనార్ గారు, గౌరవ ఐపీఎస్ ఆఫీసర్ సజ్జనార్ గారికి ఆయనక మొత్తం మహిళా సంఘాలు కానీ లేకపోతే చాలామంది ఆయనకి నీరాజనాలు పట్టి పాలాభిషేకాలు, సన్మానాలు అన్నీ చాలా చేశారు. అయితే ఆయన హ్యాపీగా చేయించుకున్నారు అందరితో. అయితే విషయం ఏంటంటే, సరే ఈ లోపల మన విజయవాడ అడ్వకేట్ రజనీ గారు దాని మీద సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. అయితే సుప్రీంకోర్టు ఏం చేసిందంటే దాంట్లో మర్డర్ కేసు రిజిస్టర్ చేయమని చెప్పి విచారణ సమయంలో మరి ఉత్తర్వులు ఇచ్చిన సజ్జనార్ గారు నాకు సంబంధం అంటే నేను ఓన్లీ సూపర్వైజర్ ఆఫీసర్ని, ఎన్కౌంటర్ నాకేం సంబంధం లేదు అని వారు చెప్పి తప్పించుకున్నారు. అలాగే మరి అప్పుడు ప్రభుత్వంలో అధికారంలో మరి కేసీఆర్ గారు ఉన్నట్టున్నారు, వారు కూడా చెప్పి తప్పించుకున్నారు ఎంక్వైరీలో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, సరే ఇంకొక చాలా విచిత్రమైన ఉదాహరణ చెప్తాను మీకు. మన విజయవాడ సిటీలో మీకు తెలుసు కదా, ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఏం జరిగిందో. జత్మలాని అనే ముంబై సినీ నటి, ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకొచ్చి రిమాండ్ పంపించారు.
నేను ఖచ్చితంగా ఆవిడని అరెస్ట్ చేసి రిమాండ్ పోయి తీసుకొచ్చిన వెంటనే, నేను రిమాండ్ పంపిన వెంటనే నేను ఖచ్చితంగా ఒక వీడియో చేశా. కావాలంటే మీరు చూడండి ఆ డేట్లో. ఆ వీడియోలో నేను చెప్పా, మీరు ఇలాంటి పిచ్చ పనులు చేసుకున్నారు, రేపు పొద్దున్న మీరు ఇలా తీసుకొచ్చారు, నేను తీసుకురాలేదని అంటే కుదరదు. మీరు ఫ్లైట్ టికెట్లు వేసుకుని వెళ్ళారు, ఫ్లైట్ టికెట్లు ఎవరి అకౌంట్లో నుంచి వెళ్ళినాయి, ఫ్లైట్ టికెట్లు ఎప్పుడు ఎంతమందికి వెళ్ళినాయి అన్నీ దాంట్లో ఉంటుంది కదా, మేము తీసుకురాలేదంటకి లేదా మాకేం సంబంధం లేదంటే కుదరదు. అయితే ఆ అమ్మాయికి మరి వర్తించని సెక్షన్లన్నీ వేసేసి మరి ఎందుకు చేశారంటే, మరి అప్పుడు మన ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ పార్టీ అభియోగాలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంబానీ గారు, అంబానీ కదా అదానీ గారు ఒక ఏదో ఒక అదానీ పేరున్న వ్యక్తి, ఒక మన ఫ్యాక్టరీస్ యజమాని ఒక ఆయన మీద ఒక అమ్మాయి రేప్ కేసు పెట్టింది. ఇది ఎవరు, ఈ అమ్మాయి జత్మలాని అనే అమ్మాయి రేప్ కేసు పెట్టింది. అంటే వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారు. ఆయన ఏంటంటే మన సోషల్ మన యాడ్స్ ఉంటాయి కదా మ్యారేజ్ బ్యూరోలో ఈ అమ్మాయి ఫోటో చూసి ఇష్టపడుతున్నానని చెప్పాడు. ఎందుకంటే వాళ్ళ వైఫ్ చనిపోయింది తనతో, ఆ వైఫ్ లేదు ఆవిడకి, ఆయనకి ఇష్టపడుతున్నానని చెప్పిన తర్వాత మొత్తం ఇద్దరు మరి హ్యాపీగా ఎంజాయ్ చేశారు పెళ్లి చేసుకోకుండా. Final at the one fine day ఏంటంటే ఇద్దరికి డిస్ప్యూట్స్ వచ్చాయి. ఈ అమ్మాయి వెళ్ళి రేప్ కేసు రిపోర్ట్ చేయడం జరిగింది అక్కడ. ఆ రేప్ ఎక్కడ, ముంబైలో, ఢిల్లీలో ముంబైలో రేప్ కేసు రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రేప్ కేసు రిపోర్ట్ చేసిన తర్వాత రేప్ కేసు రిజిస్టర్ చేశారు. సరే, అవతల అదాని కదా పెద్ద మరి ఎన్నో కోట్లాది అధిపతి అయిన అదాని గారు మరి ఈ అమ్మాయి మా మీద ఇలా కేసు పెట్టింది కాబట్టి మీ ఆంధ్రప్రదేశ్లో ఒక కేసులో, ఆంధ్రప్రదేశ్లో అప్పటికి ఈయన ఇక్కడ ఏదో ప్రాజెక్ట్ పెట్టాకి ఆ ఏపీ వచ్చారు. అప్పుడు సీఎం గారిని కలిశారు, అప్పుడు సీఎం గారిని. మరి వీళ్ళ ఇదంతా డిస్కస్ చేసుకుని ఒక కేసు పెడదాం మనం, మాకు హెల్ప్ చేయాలంటే మాకు ఆ అమ్మాయి మీద కేసు పెట్టు అని చెప్పినట్టుగా ఒక కథనం. సరే, అప్పుడు పోలీసులు పొలిటికల్గా చెప్పారంటేనే ఇంకా వీళ్ళు వేరే వేరులు అయిపోతారు కదా. అలాగా ఆ అమ్మాయి మీద వన్ డే ఇన్వెస్టిగేషన్, అసలు పొద్దున రిపోర్ట్ చేసిన కనీసం వన్ డే కూడా ఇన్వెస్టిగేషన్ చేయకోకుండా ఇమ్మీడియట్లీ ముందు ప్రైమఫసీ ఎస్టాబ్లిష్ అయిందా లేదా, వాళ్ళకి అఫెన్స్కి అని చెప్పి ఆలోచించలే, డైరెక్ట్గా అరెస్ట్కి వెళ్ళిపోయారు అక్కడ పోలీస్ ఆఫీసర్స్ అందరూ. అందులో విశాల్ గున్ని గారు, మరి ఆ ఉత్తర్వులు ఇచ్చిన సిపి గారు, అప్పటి సిపి గారు, అలాగే ఇలాగ కొంతమంది అధికారులు, కొంతమంది అధికారులు వాళ్ళని అందులో ఫాలోఅప్ చేయి ఓపెన్గా చాలా ఓవర్ యాక్షన్స్ చేసి ఆ అమ్మాయిని రిమాండ్ పంపించారు. నేను రిమాండ్ పంపిన తర్వాత పేపర్లో చూశాను, వాళ్ళ రిమాండ్ రిపోర్టు ఎందుకు మరి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయింది అప్పుడు. అది చూసి నేను క్లియర్గా చెప్పా, బాబు ఇందులో 75 IPC మీకు వర్తిస్తుందని, మన జనరల్ ఎగ్జామ్షన్స్ ఇండియన్ పీనల్ కోడ్లో మనకి ఇచ్చిన జనరల్ ఎగ్జామ్షన్స్ మనకు వర్తిస్తాయేమో అనుకుంటున్నారు 75 IPC ప్రకారం. ఒక అధికారి చెప్పిన పని మీద మనం అది సదుద్దేశంతో ఆ పని చేస్తే అది ఒకవేళ మిస్ఫైర్ అయిందనుకో, అది అప్పుడు మనకు వర్తిస్తుంది, ఆ వెసులుబాటు కలిగిస్తుంది. ఇది మన నేరం ఎప్పుడు నేరం కాదనే దాంట్లో ఆ సెక్షన్ వర్తిస్తుంది. కానీ ఇందులో అలా కాదు కదా. అప్పుడు ఏమైంది, ఈ అమ్మాయి తెలుసుండి ఈ అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ పట్టుకుని ఆ అమ్మాయిని తీసుకొచ్చి ప్రొసీజరల్ ల్యాప్సెస్ చాలా చూపించారు. ఇక్కడ తీసుకొచ్చి వెంటనే రిమాండ్ పంపించారు. అయితే రిమాండ్కి వెళ్ళిన తర్వాత 48 రోజులు జైల్లో ఉంది ఆవిడ. తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎలా పట్టుకుందో తెలీదు, మన TV5 మూర్తి గారిని పట్టుకుంది. ఆ మూర్తి గారు మరి ఇక్కడ TV5 స్టూడియోలో ఆ అమ్మాయిని రప్పించి మొత్తం అంతా రికార్డ్ చేసి వదిలేరు, సోషల్ మీడియాలో వదిలేరు. మరి పోలీసు వారు ఇలాంటి వాటిని పట్టించుకొని వెంటనే వెంటనే అరెస్టు, ఇవన్నీ వెంటనే అరెస్టులు చేసేసారు. అరెస్ట్ చేసేసారు అమ్మాయిని. అరెస్ట్ చేసి తర్వాత వాళ్ళ పేరెంట్స్ని కూడా అరెస్ట్ చేశారని చెప్పి గగ్గోలు పెట్టింది. సరే, మళ్ళీ ఏమైంది, ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత జత్మలని కేసు మళ్ళీ మొదలుకొచ్చింది. మొదలుకొచ్చి అప్పుడు మేధావి పోలీస్ అధికారులు అందరూ, పాత పోలీస్ అధికారులు అదో టైపు, ఇప్పుడు ఈ కేసులో ప్రభుత్వం మారిన తర్వాత మేధావి పోలీసు అధికారులు అందరూ కూడా దీనికి కొన్ని కాగ్నైజబుల్ కాదు, నాన్ కాగ్నైజబుల్ నేరాలే అన్నీని వాళ్ళు చేసినవి అన్నీ, ఏది ఫాల్సిఫికేషన్ ఆఫ్ రికార్డ్స్ ఇవన్నీ ఏవో పెట్టారు. ఇవన్నీ అవన్నీ మన నాన్ కాగ్నైజబుల్ కేసులు అవన్నీ. తర్వాత దానికి పర్మిషన్ కావాలి, కలెక్టర్ పర్మిషన్ కావాలి ఆ కేసులు పెట్టాలంటేనే.
మరి దానికి ఏం, సారీ కలెక్టర్ పర్మిషన్ కాదు, ఆ కేసులు పెట్టడానికి మరి పోలీస్కి అందులో ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులు కోర్టుకు వెళ్ళమని చెప్పాలి. కానీ అందులో బాధితులు ఎవరు? మీరే సుయోమోటోగా తీసుకున్నారు కదా కేసుని. సుయోమోటోగా తీసుకుని అందులో మరి అదే ఆయన ఎవరో సిపి గారు, అప్పటి సిపి గారు, విజయవాడ సిపి గారు, మరి డీసీపీ గారు, మరి ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీ గారు, ప్రస్తుతం మొన్న పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, తర్వాత ఇద్దరు ముగ్గురు సిఏలు, ఒక డిఎస్పి ఎవరో హనుమంతరావు అనే డిఎస్పి, తర్వాత సిఏలు ఇద్దరు ముగ్గురు సిఏలు, ఎంతమంది దాంట్లో మీరు దెబ్బతింటారు అబ్బాయి, మీరు చేసింది కరెక్ట్ కాదు అని నేను చెప్పా. మళ్ళీ అంటే రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం లేదు. దానివల్ల ఖచ్చితంగా నేను ఏదైతే చెప్పానో అందరి మీద కేసులు వచ్చి అందరూ జైలుకి వెళ్ళారు, రిమాండ్కి వెళ్ళారు. మరి నేను ఎందుకు చెప్తున్నాను? నేను ఏమన్నా మేధావనా? ఆస్ట్రాలజీ నాకేమన్నా తెలుసా? నాకేం హస్త సాముద్రికం అవన్నీ నాకేం తెలియదు కదా. మరి నేను ఎలా చెప్పగలుగుతున్నాను? చట్టాన్ని పూర్తిగా అవగాహన చేసుకుని అది చేస్తే ఎక్కడ మీకు ఎక్కడ తిప్పలు రావు. కానీ ఇందులో మనం ఏం చేస్తున్నాం, వన్ సైడ్ మనం ఆలోచించుకుంటున్నాం. ఎవరైనా ఉన్నతాధికారి కానీ లేకపోతే ఎవరైనా పొలిటీషియన్ చెప్తే దాన్ని మనం ఆలోచించి దాన్ని, ఇప్పుడు రాజకీయాలకు రెండు గ్రూపులు ఉన్న తర్వాత రాజకీయాలు రాజకీయాలాగా లేవు. ఇప్పుడు పోలీసుని రాజకీయాలు శాసిస్తున్నాయి, పోలీసుని మీడియా శాసిస్తుంది. నా లెక్క ప్రకారం మీడియా హైలైట్ చేసిన విషయాలన్నింటిలోనూ పోలీసులు చాలా సివియర్గా యాక్షన్ తీసుకుంటున్నారు. మీడియా హైలైట్ చేసిన ఈ మధ్యకాలంలో మీడియా హైలైట్ చేసిన ఇష్యూ, మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమాని ఎవడో ఒక ఫ్లెక్సీ పెట్టి దాంట్లో కింద రఫ్ఫా రఫ్ఫా అని రాశాడట. ఆ రఫ్ఫా రఫ్ఫా అనే డైలాగు ఇందులో ఆ పుష్ప సినిమాలో, పుష్ప 2 సినిమాలో ఆ రఫ్ఫా రఫ్ఫా అనేది మరి అంటే పీకలు తెగ్గొస్తానని అని అర్థం వచ్చేలాగా అనుకుంటాను. అది నేను చూడలేదు ఆ సినిమా, కాబట్టి దాన్ని నేను చూడగానే సోషల్ మీడియాలో వచ్చింది. అదేంటంటే ఈ రఫా రఫా డైలాగ్ బాగా హైలైట్ అయిపోయింది. హైలైట్ అయిపోయిన తర్వాత దాని మీద ఇంకా సోషల్ మీడియా కానీ లేకపోతే మెయిన్ మీడియా కానీ ఇక జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పడం రఫా రఫా అని చెప్పి ఎక్కడ వాళ్ళ అనుచరులు అంటున్నారో లేదో తెలియదు కానీ సోషల్ మీడియా అంతా హ్యాపీగా మొత్తం రఫా రఫా అనే డైలాగ్ని బాగా వైరల్ చేశారు. అయితే ఈ రఫ్ఫా రఫ్ఫా డైలాగ్ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే, జన్మదినం, ఆ జన్మదినం రోజుని తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం చోడవరం గ్రామంలో దళితవాడ, ఆ దళితవాడలో దళితులు ఆయన ఫోటో పెట్టుకుని మరి అక్కడ మన నిడదవోల్లో బలిస్తారు చూసారా మేకల్ని, నిడదవోల్లోను కోటసత్తెమ్మ గుడి దగ్గర, లేకపోతే మా కేశవరం దగ్గర ఏదో ఒక ఆయన టెంపుల్ ఉంటుంది అక్కడ, లేదా సీతపల్లి, ఇలా చాలా కొన్నింటి చోట మరి బలులు ఇస్తుంటారు. గొర్రెల్ని, మేకల్ని, ఇలాంటి కోళ్ళని ఇలాంటి బలులు ఇస్తుంటారు. అలాగా అంటే బలిచ్చి ప్రోక్షణ చేస్తారు, రక్త ప్రోక్షణ చేస్తారు, రక్తంతో అభిషేకం చేస్తారు. వీళ్ళు ఈ తింగరోళ్ళు అది అభిమానం ఎక్కువైపోయి అప్పుడు పార్టీ చేసుకుందాం అని ఉంటారు. మా నాయకుడు రోజుని పార్టీ చేసుకుందాం మనం, ఒక గొర్రెను కొనుక్కుని దాన్ని ఏ బిర్యానీయో లేకపోతే మటన్ దమ్ బిర్యానీయో లేకపోతే మటన్ ఫ్రై బిట్స్ బిర్యానీ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని పాపం దాన్ని అంటే బలి అనే స్లాటరింగ్ అనేది చేసింది, డైరెక్ట్గా స్లాటరింగ్ చేశారు పబ్లిక్లో. అయితే అది చూసే వాళ్ళకి ఎలా ఉందంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో చేశారో కనీసం ఆ రక్తం కూడా దాని మీద పడినట్టు ఏమి నాకు అనిపించలే. ఏదైతే ఫ్లెక్సీ ఉందో దాని మీద పడినట్టు కూడా అనిపించలే నాకు. కానీ ఏదైతే నా చూడగానే నాకు కొంచెం బాధ కలిగింది, ఏంటి ఇలాగా ఇంత బహిరంగంగా బిహేవ్ చేస్తున్నారంటే వీళ్ళు. ఎందుకంటే స్లాటరింగ్ అనేది కామను, ఎక్కడైనా జరుగుద్ది. ఇది ఏంటి సాక్రిఫైస్, ఇది బలి ఇవ్వడం. అది అంటే దేవతలకు కానీ దేవుళ్ళకి కానీ బలిస్తారు. మరి వీళ్ళు ఈ దళిత వాళ్ళు ఎస్సీలు అందరూ మరి జగన్మోహన్ రెడ్డి గారిని దేవుడు అనుకున్నారో ఏంటో తెలీదు. ఈ రఫ్ఫా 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 డైలాగ్ వచ్చిన తర్వాత దాన్ని మరి ఆ గోటుని తీసుకెళ్ళి అక్కడక్కడే మరి తల నరికి మరి రక్త ప్రోక్షణ చేసినట్టు అనిపించింది. కానీ నాకైతే మరి ఆ ఫ్లెక్సీ మీద ఏమో రక్తం పడినట్టుగా నాకు అనిపించలే. సరే, ఇది సోషల్ మీడియాకు వచ్చింది. తర్వాత మరి ఆ ఊళ్ళో పట్టు కావాలి కదా పొలిటికల్గా, ఆ పట్టు కావాల్సింది కాబట్టి పోలీసు వారికి పైనుంచి ఉన్నతాధికారుల దగ్గర నుంచి వచ్చేసింది. వచ్చేసి టకా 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 మన ఎఫ్ఐఆర్ వేసారు. ఎఫ్ఐఆర్ మళ్ళీ ఎలాగా ఎంతమంది పీక్యాప్లు ఉన్నారో అక్కడ, సిఐలు, ఎస్ఐలు, తర్వాత మరి ఫారెస్ట్ డ్రెస్ వేసుకున్న స్పెషల్ పార్టీలు, ఎంతమంది వచ్చేసారు అక్కడికి. వచ్చేసి వాళ్ళని మరి 5 8 మంది అట ఆ ఎస్సీలు వాళ్ళందరూ, ఆ 8 మందిని తీసుకొచ్చి మరి అక్కడ ఉన్న ఆఫీసర్లు బయటికి వాళ్ళని తీసుకొచ్చేటప్పుడు మరి కుంటుతున్నారు వాళ్ళు. మరి దానికి ఏమన్నా స్పెషల్ ట్రీట్మెంట్ ఏమన్నా ఇచ్చారేమో, లోపల పోలీస్ ట్రీట్మెంట్ ఏమైనా ఇచ్చారేమో తెలియదు మనకి. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కానీ లేకపోతే అక్కడ ముద్దాయిలందరినీ అరెస్ట్ చేసి తీసుకొచ్చి వాళ్ళని పెరేడింగ్ చేసుకుంటూ తీసుకెళ్ళారు. వాళ్ళకి మరి కాళ్ళకి దెబ్బలు ఉన్నాయో ఏంటో తెలియదు, వాళ్ళు కుంటుకుంటూ కుంటుకుంటూ నడుస్తున్నారు పెరేడింగ్. మరి వాళ్ళు దళిత వాడలో పెరిగిన దళితులు, మరి చట్టం తెలుసా తెలీదా? మరి పొలిటికల్ వాళ్ళకైతే తెలీదు చట్టం, మానవ హక్కులు తెలియదు, చట్టం తెలీదు, రాజకీయ వేత్తలకు తెలియదు. కానీ ఉన్నతాధికారులు, ఐపీఎస్లు, మరి సీనియారిటీ ఉన్న ఎంతోమంది ఉన్నతాధికారులు మరి ఇది పెరేడింగ్ అవుతుంది, SC/ST atrocities act ప్రకారం ఇది నేరం, అవమానపరచడం కింద వస్తుంది అని మరి మన సోదరులకి అనిపించలేదేమో. ఎందుకంటే అక్కడ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారు కనబడుతున్నారు, కానీ ఇక్కడ మధ్యలో మనం ఏం తప్పులు చేసేస్తున్నాం అనేది మన వాళ్ళకి అర్థం కావట్లే, పోలీసు వారికి అర్థం కావట్లే. మరి అక్కడ పోనీ వాళ్ళు ఎఫ్ఐఆర్ వేశారు, ఎవరు ఇచ్చిన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ వేశారో బహుశా నాకు తెలీదు. ఓకే, మరి వాళ్ళు వేసిన సెక్షన్లు ఏమి వేశారు? ఒకటి, వర్గ వైషమ్యాలు సృష్టించేందుకు గాను ప్రొనౌన్స్మెంట్ కానీ యాక్టివిటీస్ కానీ చేస్తే దాన్ని వర్గ వైషమ్యాలు సృష్టించే దానికి పనిష్మెంట్ అనమాట 196 BNS. అది కాక 351 BNS. ఇది ఏంటంటే క్రిమినల్ ఇంటిమిడేషన్, అంటే భయపెట్టడం. ఇందులో ఎవరు ఎవరిని బయలుపెట్టారు? తర్వాత అందులో ఇంకేంటి, ఆర్మ్స్ యాక్ట్ డైరెక్ట్గా 27 ఆర్మ్స్ యాక్ట్ వేసేసారు. కానీ డైరెక్ట్గా 27 ఆర్మ్స్ యాక్ట్ వేసేసారు, మరి అది ఎంతవరకు వర్తిస్తుందో మనకు తెలీదు. తర్వాత క్రూయల్టీ ఆన్ యానిమల్స్ అనేసి అదొక చట్టం పెట్టారు. ఈ చట్టం ఇవన్నిటి కూడా మరి పీనల్ సెక్షన్ ఎంతో తెలుసా? అన్నీ 5 5 మన 3 months, sorry 1 year 2 years ఇవన్నీ. ఇది 3 years. ఇది వర్గ వైషమ్యాలు సృష్టించేదానికి పెట్టిన నేరం, అది 3 years. కానీ మరి ఇంతమంది ఉన్నతాధికారులు ఉన్నారు, ఇంతమంది DCRB ఉంది, ఇక్కడ డిస్ట్రిక్ట్ క్రైమ్ బ్యూరో ఉంది ఈస్ట్ గోదావరిలో. వాళ్ళు అక్కడ DCRBలో ఉన్న ఇన్స్పెక్టర్ గారు కానీ DSP గారు కానీ మొత్తం జిల్లాలో ఉన్న పోలీస్ స్టేషన్లో FIR register చేసిన దగ్గర నుంచి ఇన్వెస్టిగేషన్ దగ్గర నుంచి అన్నీ గైడ్ చేయాలి ఇక్కడ. మరి వాళ్ళు ఇంపార్టెంట్ సెక్షను 429 IPC, పాత దాంట్లో 429 IPC, ఇప్పుడైతే 325 BNS. Killing or maiming of animal అంటే ఇంటెన్షనల్గా చంపటం. మరి ఇది బలి కోసమైనా లేకపోతే పబ్లిక్ భయభ్రాంతులు చెందేలాగా వాళ్ళు మరి స్లాటరింగ్ చేశారుగా, అంటే సాక్రిఫైస్ చేసినట్టుగా చేశారుగా. జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లెక్సీకి మరి సాక్రిఫైస్ చేసినట్టు చేశారు. కాబట్టి దానికి 429 అంటే 325 BNS కూడా ఖచ్చితంగా వెయ్యాలి, కానీ వీళ్ళు వెయ్యలే. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ FIR వేయడం తప్పు కాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పు కాదు. వాళ్ళు ఖచ్చితంగా శిక్షార్హులే. ఎవరైతే దళితులు ఉన్నారో వాళ్ళు శిక్షార్హులే. వాళ్ళు చేసింది ఇన్హ్యూమన్, అది మానవత్వం లేకుండా చేశారు. ఈ రఫ్ఫా రఫ్ఫా దాని అది మైండ్లో పెట్టుకుని తమ నాయకుడికి మరి రక్తాభిషేకం చేసామని చెప్పి అనుకున్న అనే ఫీలింగ్లో వాళ్ళు దాన్ని స్లాటరింగ్ చేసి అక్కడే సాక్రిఫైస్ చేసి ఆ బ్లడ్ని మరి చేశారు. అయితే ఇది మా చూడటానికి నాకే బాధ కలిగింది. ఆ నరకడం అది చూడడం నాకే బాధ కలిగింది. అది మానవత్వం లేకుండా చేశారు. ఇది వాళ్ళు ఖచ్చితంగా శిక్షార్హులే, వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, కాదని నేను అంటలే. అక్కడితో ఆగిపోవాలి. మీరు చట్ట ప్రకారం క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఎలాగ అరెస్ట్ చేస్తారు, హాస్పిటల్ పంపిస్తారు, అక్కడి నుంచి తీసుకొస్తారు, రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్ పంపుతారు, అంతవరకే. కానీ మీరేం చేశారు, ముద్దాయిలను తీసుకొచ్చారు. మరి వాళ్ళ దళితులని తెలిసిండి కూడా మరి వాళ్ళని కొట్టారో, మన థర్డ్ డిగ్రీ ఉపయోగించారో లేకపోతే లేదో తెలియదు, కానీ వాళ్ళు చాలా నీరసంగా నడుచుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు మళ్ళీ ఇటొక మరి ఎంతమంది పీక్యాప్లు ఉన్నారు, చాలా ఉన్నారు, ఐదుగురో ఆరుగురో పీక్యాప్లు ఉన్నాయి. మళ్ళీ ఈ స్పెషల్ పార్టీ డ్రెస్తో ఉన్న స్పెషల్ పార్టీ వాళ్ళు కొంతమంది ఉన్నారు, సివిల్ పోలీస్ కొంతమంది ఉన్నారు. ఇంతమంది ఫాలో అవుతూ వాళ్ళని ఓపెన్గా రోడ్ల మీద పెరేడింగ్ చేసుకుంటూ తీసుకెళ్లారు.
అంటే మన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్లో క్లియర్గా దాంట్లో ఉంటుంది, పెరేడింగ్ చేయడం అనేది తప్పు. అదేంటంటే అంటే దానికి యాడ్ చేయాల్సింది ఏంటంటే ముఖానికి రంగు రాసి కానీ, లేకపోతే అశుద్ధం రాసి కానీ, లేకపోతే ఇలాంటివన్నీ చేసి, లేదా గుండు కొట్టి కానీ ఊరేగించడం కానీ ఇలాంటివి చేస్తేనే ఆ సెక్షన్ వర్తిస్తుందని అనుకుంటున్నారేమో మన వాళ్ళు. పెరేడింగ్ is also offence. అది మరి ఒకసారి చూసుకోండి. ఒక మనిషిని హ్యూమిలియేషన్ చేస్తూ తీసుకుని వెళ్ళారు. లేదు మీరేమనుకుంటున్నారు, భయభ్రాంతులు కల్పించాలంటున్నారు, అది కూడా నేరమే కదా. ఒక దళితుణ్ణి భయభ్రాంతులు కల్పించడం కూడా నేరమే కదా, అట్రాసిటీస్ కేసే కదా. పోనీ ఒక దళితుడిని పెరేడింగ్ చేయడం కూడా అట్రాసిటీస్ కేసు అవుతుంది కదా. మరి మీరు అది ఎందుకు అర్థం చేసుకోలేకపోయారు? రేపొద్దున మన యోగి ఆదిత్యనాథ్ గారు స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ కావాలి, చూపించాలా అన్న ఎవరైతే నాయకులు ఉన్నారో వారు రారు. మరి రౌడీలందరినీ, రౌడీ రాజ్యం చేస్తున్న వాళ్ళందరినీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బయటికి తరిమేస్తానన్న వాళ్ళు రారు. ఉన్నతాధికారులు హైదరాబాద్లో, సారీ అమరావతిలో ఉన్న ఉన్నతాధికారులు మరి డైరెక్ట్గా పాపం సబార్డినేట్స్కి మా ఐజీ గారికి, ఎస్పీ గారికి ఫోన్లు చేసి చెప్పినప్పుడు జీ హుజూర్ అని వీళ్ళు దాన్ని యాజ్ it ఈజ్గా పాటించేసి వాళ్ళు చేసేలా చేసినందుకు ఈ ఎవరైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో జీ హుజూర్ అని పైన ఒప్పేసుకుని కింద వాళ్ళ మీద రే మీరు తీసుకుని వీళ్ళంతా పెరేడింగ్ చేయించండి, భయభ్రాంతులకు ఇలాంటి మళ్ళీ బయటకు కూడా ఎవడో చేయకూడదు అని అంటే వీళ్ళు ఆలోచించేది వన్ సైడే, కానీ అదర్ సైడు వీళ్ళు షెడ్యూల్ క్యాస్ట్ వీళ్ళు తర్వాత పెరేడింగ్ అనేది అఫెన్సు, ఈ రెండు విషయం మర్చిపోయారు. వాళ్ళు చేసిన కౌ స్లాటరింగ్ కానీ లేకపోతే సాక్రిఫైస్ కానీ హయ్యెస్ట్ పనిష్మెంట్ అంటే 5 years. కానీ మరి మీరు చేసిన దానికి శిక్ష ఎంతో తెలుసా? 10 years. SC ST కేసులో 10 years offence. కొన్ని సెక్షన్లో 10 years వరకు పనిష్మెంట్ ఉంది దాంట్లో. మరి మనం ఒకవేళ గుడ్ ఫెయిత్తో చేసాం మేము, ఇదంతా గుడ్ ఫెయిత్తో చేసామని అంటే చెల్లదండి. ఎందుకంటే SC ST atrocities act ఇది. కాబట్టి ఇప్పటికైనా ఇన్వెస్టిగేషన్ చేసే అధికారులు మరి ఉన్నతాధికారులు చెప్పారని ఏది పడితే అది రాసేసి, ఏది పడితే సంతకాలు పెట్టేసి చేసినప్పుడు ఎవ్వరూ రారు మీ దగ్గరికి. ఆ బోన్లో నిలబడి మీరే చేసుకోవాలి. ఆ ఎవరైతే ఇబ్రహీంపట్నం పోలీసులు ఎలా అయితే కోర్టుల చుట్టూ వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్స్ అవి తెచ్చుకుని కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు అయితే పెద్ద హయ్యెస్ట్ పొజిషన్లో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్లు, అంటే సెకండ్ క్యాడర్, అంటే అడిషనల్ డీజీ స్థాయి ఐపీఎస్ ఆఫీసర్లు రిమాండ్లో ఉన్నారు. ఒక్కొక్కరు ఎన్నేసి రోజులు రిమాండ్లో ఉన్నారో మీరు గుర్తుపెట్టుకోండి. నేను మిమ్మల్ని బెదిరించట్లే. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఆయన ఏదో బ్లూ బుక్ రాశాడు, ఈయన ఏదో రెడ్ బుక్ రాశారు. ఇవన్నీ రెడ్ బుక్లు బ్లూ బుక్లు బాగానే ఉంటాయి, మధ్యలో పోయేది ఎవరు అంటే ఐఓలు పోతారు. కాబట్టి ఆలోచించుకోండి సార్. మనకు అంటే నేను నా డిపార్ట్మెంట్ మీద మా కుర్రోళ్ళు తప్పులు చేస్తున్నారు మా వాళ్ళు అని చెప్పి నేను వార్నింగ్ ఇవ్వడం అంటే వార్నింగ్ కూడా కాదు, అవేర్నెస్ కల్పిస్తున్నాను అంతే. దీన్ని వేరే విధంగా మీరు ఎవరో ఊహించుకోకండి. ఇంకొక విషయం ఈరోజు పేపర్లో చూశానండి. ఓయ్, మొన్నటి వరకు లిక్కర్ స్కామ్ అయిపోయింది, ఏయో స్కాములన్నీ అయిపోయినాయి, అవన్నీ అయిపోయి పరకామణి అయిపోయింది, ఇది అయిపోయింది, ఏది ఇంకా అంటే పెండింగ్లో ఉందనుకోండి, లడ్డు అయిపోయింది, తర్వాత ఇంకా మన RRR గారి కేసు అయిపోయింది, అందులో అరెస్టులు అవన్నీ మొత్తం మీద నడుస్తుంది అవన్నీ. ఇప్పుడు మరి రెడ్ బుక్లో 3 పేజీలు అయిపోయినాయి అంట, ఇంకా 4వ పేజీ మరి ఇవాళ అడిషనల్ డీజీ గారు ఎప్పుడు లేని విజిలెన్స్ ఆఫీస్కి వెళ్ళారట. AP police director general గారు విజిలెన్స్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ విజిలెన్స్ ఆఫీస్లో తనిఖీలు చేస్తూ ఆయన చూసింది ఏంటట, ఆడుదాం ఆంధ్ర ఆ స్కామ్స్ మీద మీ ఎంక్వైరీలు ఎంతవరకు వచ్చినాయి అని ఆయన దాన్ని మాత్రమే అడిగారట పాపం. ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేయాల్సిన మరి అదేదో ఏపి వెంకటేశ్వరరావు గారు రోజు గోల గోల పెడుతున్నాడు ఆయన. బాలాజీ ఏదో ట్రాన్స్ఫార్మ్సో లేకపోతే ఏదో ఎలక్ట్రికల్ వాళ్ళకి సప్లై చేసేటట్టు, దానివల్ల మనకి ఎలక్ట్రికల్ బిల్లు పెరిగిపోతుందంట. లేదు ప్రాజెక్ట్స్ మన పోలవరం ప్రాజెక్టు లేకపోతే ఇంకో ప్రాజెక్టులు, ఈ ప్రాజెక్టుల మీద అవినీతి జరిగిందో లేదో అని చెప్పి విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేయక్కర్లే. ఇసుక, మైన్స్, మట్టి, వీటి మీద ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీస్ ఎంతకు వచ్చినాయి అంటే విజిలెన్స్ వాళ్ళకి ఇదంతా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు చేయాల్సిన ఎంక్వైరీలు ఇవన్నీ అవన్నీ అడగలే పాపం. అడిగిన ఆయన కేవలం ఏంటంటే డీజీ గారు అడిగింది ఆడుదాం ఆంధ్ర ఎంక్వైరీ ఎంత వచ్చింది అని చెప్పి అడిగారట. దాన్ని ఈనాడు పేపర్లో హైలైట్ చేసి మరీ రాశారు. అంటే నెక్స్ట్ టార్గెట్ ఎవరో మన ప్రజల్లో అర్థమైపోద్ది, ఈజీగా అర్థమైపోద్ది నెక్స్ట్ టార్గెట్ ఎవరో. కాబట్టి మరి ఆ టార్గెట్ని ఫుల్ఫిల్ చేసే పోలీస్ అధికారులు ఎవరో మరి మీరు ఏం రాస్తారో ఏం చేసుకుంటారో మీరు ఆలోచించుకొని చట్టం కరెక్ట్గా మీరు ఏం తప్పులు చేసినా కానీ ఎక్కడ దొరక్కోకుండా దాన్ని ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా చేయండి. ఏ సీనియర్ ఆఫీసర్స్నో ఎవరినో కనుక్కుని రిటైర్ అయిన వాళ్ళనో, రిటైర్ అయిన పీపుల్నో, రిటైర్ అయిన పోలీస్ ఆఫీసర్లను ఎవరినో కనుక్కుని ఆ రికార్డ్ బిల్డప్ చేసేటప్పుడు కనీసం దొరకకుండా అన్నా చేయండి. మనం తప్పు చేసినప్పుడు ఆ తప్పు దొరకకుండా అన్నా చేయడానికి ప్రయత్నించండి. నేను సలహా ఇంతవరకు ఇస్తాను, నేను అంతకుమించి ఇవ్వలేను. ఏదేమైనా Aadudam Andhra project next cinema release Aadudam Andhra. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన పోలీసు వారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం కత్తి మీద సాములాగా అయిపోయింది పోలీసు ఉద్యోగం. గతంలో ఒక రకం టైపు, ఈరోజు ఇంకొక టైపు. గతంలో మా టైంలో నక్సలైట్లతో పోరాడి, బందిపోటు దొంగలతో పోరాడి, పొడిపించుకుని, తిట్లు కొట్టించుకుని అవన్నీ చేసాం. కానీ ఇప్పుడు మరి మీరు ఎవరితో పోరాడుతున్నారో, ఎవరికి సేవ చేస్తున్నారో మీరే ఆలోచించుకోండి. Thank you.